నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు KS Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బోర్డు మీద చక్కగా ఏదో యంత్రం వేశారు, న్యూమరిక్ యంత్రం.
రైట్.
అయితే నేనేమో వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఏమైనా మీరు చెప్తే విందాం అనుకున్నాను, మీరేమో యంత్రం వేశారు. ఏమైనా రిలేషన్ ఉందా? రిలేటెడ్ గా చెప్తారా?
తప్పకుండా. మామూలుగా మీరు యంత్రం అంటే అసలు యాంత్రికమే అయిపోయాం మనం, అంతరం యంత్రాల్లా పనిచేస్తున్నాం. సో అలాంటప్పుడు ఆ యంత్రాల గురించి చెప్పకపోతే ఎలాగవుతుంది?
కరెక్ట్
సో అది కూడా మనకి ఉపయుక్తమైన యంత్రం.
కరెక్ట్
అంటే ఇందాక మనం ఏదైతే Varalakshmi Vratham అనుకున్నామో, వరలక్ష్మి అంటేనే వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మి. ఇక్కడ వరాలు ఇవ్వటం అంటే ఏ విధంగా ఇవ్వాలి ఆవిడ? మనకి మా మామూలుగా మనిషి అన్నాక ఇవాళ రోజుల్లో సాధారణంగా రెండే రకాలైన కోరికలు ఎక్కువ ఉంటాయి. ఒకటి ఆడవాళ్ళు అయితే దీర్ఘ సుమంగళత్వం అనేది కోరుకోవటం అనేది ఒకటైతే కనుక తప్పకుండా మన ఇంట్లో దారిద్ర్యం లేకుండా సంపదలు వృద్ధి చెందాలని కోరుకోవటమే సాధారణంగా ఉండేది.
కరెక్ట్
తర్వాత ఈ సంపదల కోసం ఇవాళ అందరం కూడా మనం యంత్రాల్లా పనిచేస్తాం, అది
కరెక్ట్ చెప్పారు సార్. యంత్రాల్లాగా రోబోల్లాగా పనిచేస్తున్నాం.
పనిచేస్తున్నాం. మరి అలాంటప్పుడు ఆ యంత్రంతోనే, అంటే వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలన్నట్టుగా యంత్రాన్ని, జీవితాన్ని యంత్రంతోనే మనం ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక ఏమంటాం సత్సంకల్పంతో దాన్ని చెప్పడం అనేది జరుగుతుంది.
ఈ యాంత్రికమైనటువంటి బ్యూటిఫుల్.
అంటే ఇవాళ మనకి ఏదైతే ఈ పరిహారాల ప్రక్రియలు అనేవి ఉన్నాయో అవి అన్నీ కూడా ప్రాథమికంగా మనకి మంత్రం, యంత్రం, తంత్రంతోనే ముడిపడి ఉన్నాయి. సో ఇలాంటి దాంట్లో ఈ యంత్రం అనేది చాలా పురాతనమైనది. అంటే ఇప్పుడు మనం చెప్పే యంత్రం అనే దానికి ఏంటంటే ప్రాణ ప్రతిష్టలు కానీ ఇతరత్ర పెద్దగా పూజలు కానీ అవసరం లేని యంత్రం ఇది. అయితే పాత రోజుల్లో మనం ఏదైనా సరే వాస్తు సరిగ్గా లేకపోతే మత్స్య యంత్రం అని, తర్వాత ఏదైనా సరే ఇలా గొడవలు అవన్నీ ఎక్కువగా ఉంటే సుదర్శన యంత్రం అని చెప్పి, తర్వాత జనాకర్షణ పెరగటం కోసం వ్యాపారస్తులు లక్ష్మీ గణపతి యంత్రం అనేది, ఇలాంటి విరివిగా ఉపయోగించిన కాలం.
పూర్వీకులు, మన పూర్వీకులు కూడా వినియోగించేవారా?
అంటే నా పూర్వకాలంలో ఎక్కువగా ఈ మంత్రాలు తంత్రాల కన్నా కూడా, అంటే ఇప్పుడు మనం ఇవాళ సిం సింపుల్ రెమెడీస్ అని ఇవాళ బాగా వ్యాప్తిలోకి తీసుకొచ్చాం.
అవును,
కానీ పాత రోజుల్లో ఎక్కువ మందికి తెలిసినవి అయితే కనుక యంత్రాలే.
యంత్రాలు, ఇట్లాంటి యంత్రాలు, ఇట్లా న్యూమరిక్ కూడా చేసేవారా?
ఈ యంత్రాలు ఇప్పుడు అసలు మీరు ఏదైనా సరే మనం చిన్నప్పుడు, మా చిన్నప్పుడు అనుకోండి, సో అప్పుడు ఏదైనా సరే తాయెత్తు ఉందంటే ఆ తాయెత్తులు కంపల్సరీ ఒక యంత్రం పెట్టి దాన్ని మూసేస్తాం మేము.
మూసేసేవారు.
సో యంత్రం అనేది చాలా పాత పద్ధతి దానికి. కానీ అదేంటంటే
మరి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చేసే కొత్త కొత్తగా చెప్పేస్తున్నారని మొహ ఓ ఇలాగ నోళ్ళు విడిచేస్తున్నారు.
అసలు కొత్తది అనడానికి అసలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. మీరు కనుక సౌందర్యలహరి వాళ్ళు తెలిస్తే దాంట్లో అనేక రకాల యంత్రాలు ఉంటాయి.
యంత్రాలు ఉంటాయి.
అసలు యంత్రాలు లేకుండా సౌందర్యలహరి ఉండదు.
శంకర్లు ఇచ్చారు.
ఇచ్చారు, మంచివి ఇచ్చారు. సో ఆయన అనేక సమస్యలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని, అందుకని మానవుడు బుర్ర అంటేనే కోరికల తొట్ట కాబట్టి ఆయన చాలా యంత్రాలే ఇచ్చాడు అన్ని రకాలుగా కూడా.
మరి యంత్రాలు వాడద్దు, తర్వాత మంత్రాలు చదవద్దు అని చెప్పి శుభం అని చెప్పి అశుభం అంటూ ఏదేదో మాట్లాడుతుంటారు కదా, శుభం జయం అంటుంటారు కదా.
అంటే ఇక్కడ వీళ్ళు చాలా ఇబ్బంది ఏంటంటే సాధారణంగా ఏమవుతుందంటే ఇప్పుడు మనం యంత్రాలు అనేప్పటికి వచ్చినప్పుడు కానీ మంత్రాలు రెండింటిని కనుక చూసుకున్నట్టయితే కనుక చిన్న ఇబ్బంది ఏంటంటే కనుక ఇక్కడ ఇప్పుడు అందుకే ఇలాంటి యంత్రాలు తీసుకోవడం. సో మనం కొన్ని యంత్రాలకి ఏంటంటే వాటి యొక్క కోణాలు కానీ అవన్నీ కూడా కరెక్ట్గా చేయాలి,
కరెక్ట్ గా చేయాలి, because అదొక సర్క్యూట్ లాగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. సో అందుకని అది అవసరం ఉంది దానికి. అందుకని యంత్రాలు అంతే తప్ప ఏమంటే నిష్ణాతులైన వాళ్ళు ఇచ్చినప్పుడు దాన్ని మనం ఆక్షేపించడానికి కానీ అవతల వాళ్ళు ఏదైనా సరే వ్యంగ్యంగా మాట్లాడినా కానీ దానికి అర్థం లేనితనం. ఇక మంత్రం అంటారా, మంత్రం అనే దానికి ఉచ్చారణ అనేది ఎప్పుడు కూడా కొంతవరకు అది మనం బీజాక్షరాలు లేకపోయినా పలకవలసింది కరెక్ట్గా పలకాలి కదా. ఓం శివాయ ఓం శివాయ రక్షకాయ నమః అనే పదం రా తీసి బా అని పెడితే ఇంక ఇబ్బందే కదా, భక్షకాయ నమః అయిపోతుంది.
ఉచ్చారణ దోషాలు ఉండకూడదు. భక్ష భక్షించే పరిస్థితి ఉంటుంది.
సో నా భక్తుడు భక్షించమన్నాడు కదా.
రైట్.
సో అందుకని ఆ ఉచ్చారణ దోషాలు ఏమైనా ఉంటాయేమో అని మనం భయపడుతున్నాం తప్ప మంత్రానికి భయపడక్కల.
మంత్రానికి భయపడకూడదు.
మంత్రం అనేది శక్తి. సో అది దాన్ని ఏమంటే ఆ శబ్ద గుణ శక్తి అది. సో అందుకని దాంట్లో ఒక ఎప్పుడు కూడా ఒక రిధం ఉంటుంది. మంత్రం అన్నాక ఖచ్చితంగా రిధం ఉంటుంది. సో ఆ రిధం అనేది పాటిస్తే ఏమంటే బ్రిడ్జీలే కూలిపోతాయి అనేది ఉంటుంది. తర్వాత మనకి గోడలు కూడా సమ్ సౌండ్కి బద్దలవుతుంది. సో మంత్రం అనే దాంట్లో శబ్ద సౌఖ్యమే శక్తి అది. సో ఇక్కడ ఈ మంత్రాన్ని ఇది ఏదైతే యంత్రం అంటున్నామో ఇది ఏంటంటే మనకి ఎంతైనా సరే ఇంట్లో సంపదలు వృద్ధి చేయడం కోసం మనం ఇస్తున్న తేలికపాటి ఈ యంత్రం ఇది. దీన్ని ఎలా వాడాలి ఏంటనేది ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
సో ఇక్కడ మీరు చూసారు నంబర్స్ అన్ని కూడా చాలా ఈజీ ఉన్నాయి,
ఎయిట్ ఫైవ్ టూ వన్ మధ్యలో శ్రీం నైన్
రైట్ కదా. అయితే ఇక్కడ మనకి పాత రోజుల్లో మీరు ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా ఇలా న్యూమరల్గా ఇచ్చినవన్నీ కూడా యంత్రాల్లో ఎప్పుడు కూడా మీరు ఎటు చూసినా ఎటు కూడినా ఒకటే నెంబర్ వస్తుంది. అంటే ఎనిమిది ఐదు పదమూడు రెండు పదిహేను ఆరు.
అంటే ఆరు
ఇక్కడ ఎనిమిది ఒకటి తొమ్మిది ఆరు పదిహేను ఆరు ఆరు ఐదు తొమ్మిది మళ్ళీ ఆరు వస్తుంది యాక్చువల్.
ఆరు పదిహేను ఆరు మళ్ళీ అవును అవును ఆరు నాలుగు పది ఐదు పదహారు ఆరు
సో సో రెండు పదకొండు నాలుగు పదిహేను ఆరు వస్తుంది.
ఆరు సిక్స్
సో అంటే ఆరు అనేది ఏమవుతుందంటే మనం సాధారణంగా శుక్రుడికి సంబంధించిన పాత వాళ్ళు అనుకోండి, మా లెక్కలో అయితే కుజుడు అనుకోండి అది వేరే విషయం. కానీ ఆరు అనేది సాధారణంగా వీళ్ళందరూ కూడా శుక్రుడికి ఇచ్చారు.
శుక్రుడు.
సో శుక్రుడు అనేవాడు సౌఖ్యాలకి కారకుడు కాబట్టి ఇవాళ ఏదైతే వరలక్ష్మి అనే దేవతను మనం కొలుస్తున్నామో మరి ఆ లక్ష్మీదేవి కూడా శుక్రుడికి అధిష్టానం. కనుక ఆ రకంగా పనిచేయటం అనేది ఇక్కడ మీరు కనుక గమనించినట్టయితే మిస్ అయిన నెంబర్లు రెండు ఉన్నాయి,
సో పేపర్ మీద ఇది వేసుకోమంటారా? అవును, త్రీ లేదు, సెవెన్ లేదు, త్రీ లేదు.
ఏడు లేదు.
అవును
సో అవి తప్ప మిగతా అన్ని నెంబర్లు ఉంటాయి.
ఆ రకంగా దీన్ని చేయటం అనేది జరిగింది.
మరి Varalakshmi Vratham రోజు ఈ యంత్రం వేసుకోమంటారా?
ఖచ్చితంగా Varalakshmi Vratham నాడు అంటే దీన్ని ఎలా వేసుకోవాలనేది కూడా మనకి చాలామందికి డౌట్లు ఉంటాయి.
యా.
ఒకటి ఏంటంటే మనకి పూజా సామాన్లు అయితే చాలా పల్చగా ఉండే రాగి రేకులు దొరుకుతాయి, అది నెంబర్ వన్.
రాగి రేకు తీసుకుని
సేమ్ మన చిన్న ఏమంటాం పాడైపోయిన బాల్ పెన్ బాల్ పెన్తో రాసిన ఈజీగా పడిపోతాయి, ఈజీగా పడిపోతాయి.
ఇట్లాంటి పెన్తో రాసిన అది పడుతుందండి. ఓ ఓకే, అది వేసేసుకోవచ్చు అయితే.
అది ఇలాంటి మంత్రాలు అప్పుడప్పుడు కొంతమందికి తాయెత్తులో ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
ఓకే.
సో అది అంటే మీకు దొరికితే ఇంకా మంచి పద్ధతి, చాలా వేగంగా పనిచేయాలంటే కనుక దానిమ్మ పుల్ల దొరికితే చాలా మంచిది.
ఓ దానిమ్మ పుల్లతో దీన్ని చెక్కాలి, రాయాలి.
రాయాలి.
ఓకే.
మాకైతే అప్పుడు నేను ఇచ్చినప్పుడైతే దానిమ్మ పుల్లతోనే ఇచ్చాను.
మీరు ఇస్తారా ఇట్లాంటివి ఏమైనా చేయించి ఇవ్వండి సార్ మాకు అంటే?
<chuckles> ఇప్పుడంటే ఇక చెప్తున్నా కదా, దానిమ్మ చెట్టులు అందుబాటులో ఉండాలి. బట్ బాల్ పెన్ పెన్నుతోనే మనం ముందంతా ఏంటంటే ఆ బాల్ పెన్ పెన్ని గంధం నీటిలో ముంచి రాయాలి.
ఇప్పుడు మీరు చేసేసుకోండి అని చెప్తున్నారు, మీరు ఇస్తానని మాత్రం అనట్లేదు.
రైట్.
<laughs> ఓకే, మీరు చేయించేసుకోండి.
<laughs> సో అంటే ఇస్తాము అన్న కొద్దీ మనకి ఏంటంటే రకరకాల గొడవలు వస్తాయి.
ఓకే.
వీళ్ళు ఏదో కమర్షియల్ అంటారు, ఇదంటారు, అదంటారు అంటారు.
ఈయన కమర్షియల్ అనుకోవడం ఏంటండి బాబు, ఆయన అయితే అసలే కాదు.
అసలు ఏదైనా అసలు ఏదనుకున్నా మనకెందుకు అనుకుంటారు. దేని
అసలు అపాయింట్మెంట్స్ ఏంటి సార్ అంటే మనకి ఎందుకులేండి అపాయింట్మెంట్స్ అంటూ ఉంటారు ఆయన.
సో అలా మనకి ఎందుకంటే ఉన్నంతలో మనం ఏదో మంచి జరగాలని చూసుకుంటాం కానీ మన జేబు నిండాలి అనే ఆకాశ అయితే లేదు.
బ్యూటిఫుల్ సార్, తక్కువ ఉంటారు ఇట్లా మీలా.
సో అలా మనకేంటంటే ఇది ఏదో వాళ్ళకు ఉపయోగపడాలి అనుకుంటున్నాను. సో ఇదేంటి అంటే కనుక ఇలా యంత్రం ప్రకారంగా చేసుకుని ఖచ్చితంగా మన పూజా ప్లేస్లో పెట్టుకోవటం అనేది ఒకటి
సో రాగి చిన్న రేకు లాంటిది తీసుకుని దానిమ్మ పుల్లతో వీలైతే చెయ్యండి, లేదంటే ఇట్లాంటి పెన్ని గంధంలో ముంచి రాయండి.
దొరుకుతుంది. అది చేయండి. దూర్జపత్రం గంధంలో ముంచి రాయాలి. రైట్.
ఓకే.
దూర్జపత్రం అని కూడా, బోర్జపత్రం అని కూడా అమ్ముతారు. బోర్జ అది కూడా అమ్ముతారు మనకి రెడీమేడ్.
భోజ్పత్ర, ఆ పత్రం మీద కూడా ఇది వేసుకోవచ్చా?
ఇది వేసుకోవచ్చు. అది రెండోది.
వేసుకుని
సేమ్ సేమ్ ప్రక్రియ చదవాల్సిన మంత్రం నేను చెప్తాను. అది
ఇలా వేసేసుకుని అంటే ఇప్పుడు భోజ్పత్ర అయితే ఏ కలర్ పెన్నుతో వేసుకోమంటారు?
ఏదైనా పెన్ను రంగు అనేది ఎరుపు అయితే బెటర్, ఆకుపచ్చ ఇంకు దొరికిన మంచిది.
ఎరుపు అయితే బెటర్. రైట్. ఒకవేళ పేపర్ మీద వేసుకోవాలి అనుకుంటే
రైట్. పేపర్ మీద వేసినప్పుడు ఏంటంటే కొద్దిగా మీరు ఏమంటాం థిక్నెస్ అనేది ఎక్కువ ఉండాలి, అంటే ఈజీగా చిరిగిపోయేది కాకుండా. తర్వాత రెండోది ఏంటంటే దీర్ఘకాలం మన్నాలి అనుకుంటే కనుక కాగితం మీద వేసింది ఒకటే సింపుల్ ఏంటంటే మనం కాగితం మా ఎంత అయితే మనం తీసుకున్నామో అంత వార మైనం పైన పూసేస్తే చెక్కు చెదరదు అది.
అవును అవును
సో ఈవెన్ మీరు నీళ్ళల్లో పెట్టినా తడవదు అది.
అవును. ఓ గమ్.
సో అలా మైనం కొవ్వొత్తి ఉంటుంది కదా,
ఓ అదా, అవును కదా, మైనం కొవ్వొత్తు.
రైట్. సో ఆ మైనాన్ని ఇలా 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 అద్దేస్తే మీకు అసలు అది చెక్కు చెదరదు.
ఓ ఓకే, లామినేట్ చేయించుకోవచ్చు లేదు అంటే.
లేదంటే లామినేట్ చేసుకోవచ్చు. ఈ మూడు పద్ధతుల్లో ఏది వీలైతే మనం ఇన్ని సులభాలు చెప్పాము. అయితే ఈ ఒక్కరోజు మాత్రం దీనికి ఏంటంటే మనం అది ఏదైతే రాసుకుని పెట్టుకుంటామో అమ్మవారి దగ్గర పాదాల దగ్గర ఎలాగో వాళ్ళ
ఎప్పుడు పెట్టమంటారు? పొద్దున్న రాయమంటారా దీన్ని?
వాళ్ళ ఇష్టం. సాధారణంగా అయితే ఇప్పుడు మనకి శుక్రవారం నాడైతే కనుక పౌర్ణమి అనేది రాత్రి ఉంది.
ఏదో సమయం రాత్రి ఉంది.
కానీ మనకి పౌర్ణమితో సంబంధం లేదు. వరలక్ష్మి పూజ అనేది ముఖ్యం కాబట్టి అలాగా ఆవిడకి పూజ చేసుకున్నప్పుడు మనం అలాగ పూజ చేసినప్పుడు ఈ యంత్రాన్ని తయారు చేసి అక్కడే పెట్టుకున్నాం అనుకోండి, దీనికి కూడా పూజ అవుతుంది.
వ్రతం.
కానీ చాలా తేలికైన మంత్రం ఏంటంటే అది మటుకు నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. అదేంటంటే ఓం శ్రీం శ్రీం శ్రీ అయి నమః.
ఓం శ్రీం శ్రీం శ్రీయై నమః.
శ్రీం శ్రీం అంతే, చాలా తేలిక.
బ్యూటిఫుల్.
అది ఆ రకంగా నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, ఇంకేం అక్కర్లా. తర్వాత నుంచి అంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక దీన్ని చిన్న కాగితం మీద ఎప్పుడు కూడా పర్సులో కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఆ రకంగా కూడా మనకి ఆర్థిక బాధలు అనేవి తగ్గిపోతాయి.
రైట్.
సో ఆ రకంగా కూడా ఉపయోగించుకోవచ్చు.
ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవచ్చు.
ఖచ్చితంగా మన డబ్బు ఎక్కడైతే సాధారణంగా అది అంటే వేలకు వేలు ఎక్కి ఇవాళ ఇళ్లలో పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు కానీ <laughs> సో జనరల్గా కొద్దిగా కొద్దిగా మనం ఎక్కడైతే డబ్బు తరచు ఎక్కువ పెడుతూ ఉంటామో ఆ ప్లేస్లో పెట్టండి.
మనకు మార్గాలు అనేవి దొరుకుతాయి.
పలానా అనేం కాదు, అల్మారాలో పెట్టుకోవచ్చు.
అల్మారాలో పెట్టుకోవచ్చు, దేవుడి గదిలో పెట్టుకోవచ్చు.
సో మన ఆడవాళ్ళు పోపుల డబ్బాలో దాచేవాళ్ళు చాలామంది ఉంటారు. <laughs> సో అందుకని అలాంటి పోపుల డబ్బాలో పెట్టుకున్నా కూడా అంటే నేను అనేది ఏంటంటే మీరు ఎక్కడ పెట్టారని కాదు, మీరు ఎక్కువగా తరచు డబ్బులు ఎక్కడ దాస్తారు పెడితే అప్పుడు మనకి ఏమంటాం ఈ ఖర్చు అవ్వటం అనేది ఇవాళ ప్రాథమికంగా అందరూ పడే బాధలు.
అక్కడ ఈ యంత్రాన్ని పెట్టుకోవచ్చు,
మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఎక్కువ మంది ఏమంటారు, ఏమంటే మేము ఎంత సంపాదించినా కూడా ఖర్చు అయిపోతుందండి అనే బాధపడే వాళ్ళు ఎక్కువ.
ఖర్చు అయిపోతుంది.
సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయుక్తంగా ఉండటం అనేది జరుగుతుంది. సో అది తప్పకుండా.
రైట్ సార్, బ్యూటిఫుల్. సో అలా చేసుకోవచ్చు. పేపర్ మీద రాసుకుంటే ఒకవేళ ఆ పేపర్ ఏమైనా చిరిగింది అట్లా అనుకుంటే ఇక్కడ దాన్ని ఏం చేయాలి? ఆ పేపర్ని
అంటే ఎప్పుడైనా సరే దాన్ని ఏదైనా సరే మనం పారే నీటిలో వదిలేయటం కానీ, ఏదైనా దేవాలయాల్లో తొక్కని చోట పడేయటం కానీ చేయొచ్చు. తర్వాత ఎప్పుడైనా సరే మరి మేము ఈ వరలక్ష్మి వ్రతాన్ని మిస్ అయ్యాం కదా అనుకుంటే ఏదైనా సరే పౌర్ణమి రోజు చేసుకోవచ్చు. తర్వాత హస్తా నక్షత్రం ఉన్నప్పుడు కానీ, ఉత్తరా నక్షత్రం ఉన్నప్పుడు కానీ తప్పకుండా చేసుకోవచ్చు.
హస్త గాని ఉత్తర గాని
అంటే ఉత్తర అనేది లక్ష్మీదేవి అని చెప్తాం, హస్త అనేది అసలు ఓవరాల్గా దేవతల కోసం చెప్తాం.
లక్ష్మి ఉత్తర పల్గుని. అవును,
సో ఆ తర్వాత మళ్ళీ రెండు కూడా కన్యారాశే కదా.
పక్క పక్కనే ఉంటాయి నక్షత్రాలు రెండు రోజులు.
సో కన్య అంటేనే కన్య కదా.
<laughs> రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు.
అది
ఈ యంత్రం అనేది డెఫినెట్ గా చాలా బాగా యూజ్ అవుతుంది అని చెప్తున్నారు.
తప్పకుండా.
Right right, beautiful sir.
Right
మరి Varalakshmi Vratham ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఇవన్నీ అందరికీ తెలిసిందే. దీన్ని కూడా ఇంక్లూడ్ చేసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది అని చెప్తున్నారు.
right right thank you.
Beautiful sir, thank you so very much.